Hi bro.
ఆయన.
హాయ్. స్టాక్ వచ్చిందంతా?
స్టాక్ వచ్చింది అంతా.
సూపర్. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనం రాఖీ ఫ్యాషన్ కి అయితే వచ్చేసినాం. రాఖీ ఫ్యాషన్, రాఖీ ఫ్యాషన్ సమర్పించు కొత్త కొత్త బట్టలు. ఫ్రెండ్స్, ఈ షాప్ ఎక్కడో కాదు, మన చర్చి రోడ్ కి ఆపోజిట్ లో మన ఏటీఎం, ఎస్బీఐ ఏటీఎం ఉంది కదా, దానికి ఎదురుగా కింద వజ్రమహల్ అని బంగారు షాప్ ఉంటది. దానిపైన ఈ రాఖీ ఫ్యాషన్ అయితే ఉంది. అండ్ మన బ్రదర్ నా ఫ్రెండే. అండ్ ఈ షాప్ ఫ్రెండ్స్ చూసారు కదా, ఇక్కడ మంచి మంచి కాంబోస్, 1000 రూపాయలకి కళ్ళు చెదిరే మూడు షర్ట్లు. తర్వాత ఈ టీ షర్ట్లు చూసారు కదా, ఒక్కోటి ఎట్లున్నాయి చూడండి, వేసుకునే యొక్క పిల్ల మామాల అటువంటి టీ షర్ట్స్. అండ్ ఇవి ఎంత అనుకుంటున్నారు? 1000 రూపాయలకి ఐదు టీ షర్ట్లు. ఫ్రెండ్స్, ఇవే కాదు, మీకు ఇంకా ఇక్కడ చాలా చాలా స్టాక్ అయితే వచ్చేసింది. అండ్ నాతో పాటు కూడా ఈ స్టాక్ ని మీరు విజిట్ చేయండి. Let's go. Friends, చూశారు కదా, ఇక్కడ జెంట్స్ కోటే కాదు, మన ఆడబిడ్డలకు అందరికి కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్, మా కోడళ్ళకి, మా అక్క బిడ్డలకి, మా అక్క చెల్లెమ్మలకి అందరికి కూడా నచ్చిన నచ్చిన కలర్ కలర్ డ్రెస్సులు. ఫ్రెండ్స్, ఇవి చూశారు కదా, టాపులు చూడండి ఎట్లా అంటే మిల్ల మిల్ల మెరిసిపోతున్నాయి. ఇదే డ్రెస్ సిమ్రాన్ వేసింది, ఇదే డ్రెస్ సౌందర్య వేసింది, ఇదే డ్రెస్ మన రాశి ఖన్నా వేసింది ఫ్రెండ్స్, సమంత కూడా వేసింది. ఫ్రెండ్స్, ఇటువంటి డ్రెస్సులు ఓయమ్మ నా సామిరంగా దండిగా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇవి ఎంత అనుకుంటున్నారా? 1000కి ఐదు, 1000కి ఐదు టాపులు అనమాట. ఫ్రెండ్స్, చూసేసేయండి, కలర్స్ చూడండి ఎట్లున్నాయి. ఓయమ్మ, ఉన్నాయి కుప్పలు కుప్పలు. పట్టు పెద్ద, తీసుకో, తీసుకో. పట్టమ్మా, రావాలమ్మా, రావాలా. రాఖీ ఫ్యాషన్ చూడండి ఎట్లున్నాయి. ఐదు, 1000కి ఐదు, 1000కి ఐదు.
క్వాలిటీ A1 ఉంటుంది. మీ ఫ్రెండ్స్ ఒకసారి షాప్ కి వచ్చి విజిట్ అవ్వండి. ఉరవకొండ రాఖీ ఫ్యాషన్స్ లో ఒకసారి క్వాలిటీ చెక్ చేసుకోండి. 1000కి ఐదు టాపులు ఉంటాయి. వచ్చేయండి మన ఉరవకొండ రాఖీ ఫ్యాషన్స్ కి.
అక్క చెల్లెమ్మలు మీరందరూ కూడా చూసారు కదా, ఇప్పుడైతే మీరు టాపులు చూసారు, ఇప్పుడైతే లెగ్గిన్స్. అండ్ ఫ్రెండ్స్, ఈ కాంబో చూసారా చూడండి, కలర్ కలర్ కాంబో. ఈ సిక్స్ ఐటమ్స్ ఎంత అయితే తెలుసా మీకు? ఎంత బ్రో?
1000, 1000.
కేవలం 1000 రూపాయలకే ఆరు లెగ్గిన్స్ అన్నటువంటివి. ఓయమ్మ, మన ఉరవకొండలోనే ఫస్ట్ టైం రాఖీ ఫ్యాషన్ రప్ప రప్ప నమ్ముతాండది. ఫ్రెండ్స్, మరి ఈ అడ్రస్ ఎక్కడ అనుకుంటారా? అండ్ బ్రో, ఒకసారి చెప్పు.
ఈ అడ్రస్ వచ్చేసి మన ఉరవకొండ టవర్ క్లాక్ నుంచి చర్చ్ ఎదురుగా ఆపోజిట్ రోడ్ లో ఎస్బీఐ ఏటీఎం ఎదురుగా వజ్రమహల్ షాప్ పైన ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది మన రాఖీ ఫ్యాషన్స్. వచ్చేయండి.
ఫ్రెండ్స్, ఇంతవరకు అయితే మీరు కాంబో చూసారు. మీకు బ్రాండెడ్ బట్టలు కావాలన్నా కూడా చూడండి ఫ్రెండ్స్, ఈ టీ షర్ట్ చూడండి ఎట్లుంది, కలర్ కలర్ జిగేలంటుంది. అగా ఇది చూడు, ఓయమ్మ ఓయబ్బ, ఏంది స్వామి, డిజైన్ డిజైన్ మంచి క్వాలిటీ అండ్ బ్యూటిఫుల్ కలర్. తర్వాత ఫ్రెండ్స్, మీకు షర్ట్లు కూడా ఉన్నాయి, బ్రాండెడ్ షర్ట్స్, అవి కూడా అయితే చూపిస్తాను. ఫ్రెండ్స్, టీ షర్ట్స్ చూడండి, లాంగ్ టీ షర్ట్స్ ఉన్నాయి, హాఫ్ టీ షర్ట్స్ ఉన్నాయి and hero material T shirts ఉన్నాయి. ముసలోడా ఎట్లున్నాయి?
కాదు వీరా, వీరా. నాకోటి ఏదో మంచి సెలెక్ట్ చెయ్యి ఒకటి.
ఏం ముసలాయబ్బా, ఈ వయసులో ఇవి వేసుకోకపోతే మరి ఇంకో పెద్దమ్మ వచ్చాను నీకే.
మీ పెద్దమ్మకే నచ్చల్లా, అట్లా తీసుకో ఒకటి.
అట్లాంటావా? చూడు, వేసుకో. అంటే మా పెద్దమ్మ మామ నాల నిన్నే పడా.
అమ్మ, ఎప్పుడు మామ అంటది కానీ
సామిరంగా రాఖీ ఫ్యాషన్స్ కి ఒక్కసారి విజిట్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ ఉన్న క్వాలిటీ చూడండి, ఇక్కడ ఉన్న డ్రెస్ డిజైన్స్ చూడండి, ఇక్కడ ఉన్న రేటు చూడండి. చూసి నచ్చితే తప్పకుండా మీరు కొనుక్కోండి. ఊరికే డబ్బా కొట్టేది కాదు, కానీ నాకైతే మనసు పూర్తిగా ఏదైతే నచ్చినాయి అనమాట ఫ్రెండ్స్. అండ్ మీరు ఇక్కడ ఉన్న డిజైన్స్ అయితే చూడండి. అండ్ ఈ పిల్లోడు ఎక్కడ తక్కువ ఉన్నాయో అక్కడ నుంచి తీసుకొని వచ్చి మన ఊరిలో సేల్స్ చేయాలా, మన ఊరి ప్రజలు తక్కువలో బట్టలు ఇవ్వాలనే ఉద్దేశంతో షాప్ అయితే పెట్టుకోవడం అయితే జరిగిందనమాట. ఫ్రెండ్స్, మనము జెన్యున్ గా కష్టపడే వాళ్ళకి ఎంకరేజ్ చేయాలా. Rakhi Fashion, all the best bro.
Thank you.
మీరందరూ తప్పకుండా ఈ షాప్ అయితే విజిట్ చేయండి, చూడండి, తీసుకోండి. నచ్చితే మీరే 10 మందికి చెప్తారు. ఆ పెద్దబ్బా యాదగాలబ్బా నీ చేసుకోబా, ఇంకా దొడ్డమ్మ పడిపోతుంది ఇక.
దొడ్డమ్మ ఇప్పుడే పడిపోయింది. దొడ్డమ్మ పడిపోయే కథ కాదు. మరదలు వాళ్ళు అట్లా వాళ్ళు పడేది చూసుకుంటాం అట్లా.
ఇట్లానే అన్నాడా? చూడు ఇచ్చుడా, చూడు నా సామిరంగా.
చూడు.
పడిపోవాలా.
అది
చూడు చూడు చూడు, కళ్ళు చెదరాల జిగేలు జిగేలంటే.
బట్టలు వేసుకొని ఫిగర్ పడిపోవాలి.
అట్లా అట్లా.
ఇది చూడు సామిరంగా. ఓ అబ్బా, ఏం స్వామి ఇన్ని కలర్లు తెప్పించినావు?
మన అట్లా ఉంటారని తెప్పించినారు వాళ్ళు కూడా మళ్ళా.
అవును అవును అవును.
మెత్తగా ఉంటుంది.
చూడు, ఇది కూడా క్లాత్ అండ్ మెత్తటి క్లాత్ ఫ్రెండ్స్.
మ్యాక్స్ జోన్.
మ్యాక్జోన్. ఏంది బ్రాండ్లని తెచ్చినావా? కొత్త కొత్త బ్రాండ్లన్నీ బుడుక్కొని బుడుక్కొని తెచ్చినట్టున్నావా?
చూడు ఎట్లుండే చూడు.
అన్ని.
కాదు, ఎట్లుండే చూడు ఊరికే.
Super super.
పిల్ల మామ అని ఎంటే పడాలి అట్లుండాయి ఈ కలర్లన్నీ.
ఫ్రెండ్స్, ఈ షాప్ ఎక్కడ అంటే మీకు అడ్రస్ డీటెయిల్స్ గా చెప్తాను. మన ఉరవకొండలో చర్చి ఉంది కదా, టవర్ క్లాక్ నుంచి చర్చి దగ్గరకు వస్తాం. ఆటు నుంచి వచ్చి ఇట్లా మార్కెట్ పోయే రూట్ లో కింద వజ్రమహల్ అని ఒక బంగారు షాప్ ఉంటది. ఆ షాప్ పైనే ఈ రాఖీ ఫ్యాషన్ అని ఉంటది అనమాట. ఈ రాఖీ ఫ్యాషన్ ఎదురుగా SBI ATM ఉంది చూడు, దాని ఎదురుగా ఈ షాప్ అయితే ఉంటది అనమాట. మీరు కింద డైమండ్ షాప్ దగ్గర నుంచి ఇట్లా పైకి వస్తే మాత్రం ఈ షాప్ మీకు కనిపిస్తుంది. అండ్ కొత్త స్టాక్ అండ్ సూపర్ గా ఉన్నాయి. మనం చిన్నప్పుడు బుక్లు ఇట్లా ఎట్లా మంచి స్మెల్ వస్తాండే అట్లా ఉన్నాయి, కమ్మ కనిపిస్తున్నాయి బట్టలు. మీరైతే ఒక్కసారి తప్పకుండా విజిట్ చేయండి. ఇంకోటి మీకు కింద ఈ నంబర్ ఇస్తాను, మీకు ఏ డౌట్స్ ఉన్నా ఆ నంబర్ కాల్ చేసి కనుక్కోండి. తర్వాత ఈ పిల్లల దగ్గర ఇంకేముంది, ప్రింటింగ్ టీ షర్ట్లు చూస్తున్నారు కదా, ఫొటోస్ బ్రో.
ప్రింటింగ్ ఉంది.
ఫ్రెండ్స్, మీరు మీ బర్త్డేకి మీ ఫ్రెండ్స్కి ఒక మంచి టీ షర్ట్ ఇప్పించాలనుకుంటే ఇట్లా వాళ్ళ ఫోటో పైన కూడా మనము బర్త్డే విషెస్ చెప్పి ఒక టీ షర్ట్ కూడా ఇవ్వచ్చు ఫ్రెండ్స్. అదే విధంగా వినాయక చవితికి కానీ అండ్ తర్వాత మన పీర్ల పండుగ మొహరములకు కానీ ఫ్రెండ్స్, అదే విధంగా ఏదైనా క్యాటరింగ్ దానికి కానీ ఏదైనా కంపెనీస్కి కానీ ఫ్రెండ్స్, వివిధ రకాల టీ షర్ట్ల పైన ఇట్లా డిజైన్స్ వేయడం అయితే జరుగుతుందన్నమాట.
మొహరం. మొహరం.
ఫ్రెండ్స్, ఈ టెక్నాలజీ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఉరవకొండలో మన రాఖీ ఫ్యాషన్ లో మాత్రమే ఉంది. పెద్దయ్య పడు ఊరినే ఆ టీ షర్ట్ ఈ షర్ట్ కాదా బా సౌకర్యం, ఇట్లా ఒకటి పెద్దమ్మ ఫోటో వేసి ఈ గిఫ్ట్ ఆమెకి.
కాదు, పెద్దమ్మ ఫోటో కాదు, ఇద్దరిది వేయాల, నాది మీ పెద్దమ్మది వేసి వేసుకొని పీర్ల పండుగలు చాసని ఆడుతా ఉంటే బాబా బాబా యాడ చేపించింటో పని మన అంటే చూడాలి అందరూ.
ఫ్రెండ్స్ చూసారు కదా, మా ముసలోడు చిన్న పులుసు అన్నట్టు. ఇంకా తగ్గలే ఊపు.
ఉండాలా.
ఫ్రెండ్స్, అండ్ అదే విధంగా మీకు ఇష్టమైన హీరో ఫోటో కానీ, మీకు ఇష్టమైన క్రికెటర్ ఫోటో కానీ, మీకు ఇష్టమైన నాయకుడు ఫోటో కానీ, అండ్ మీ ఫాదర్స్, మదర్స్, ఇట్లా మనకి ఇష్టమైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఫొటోస్ని మనకి నచ్చిన టీ షర్ట్స్ పైన మనము ప్రింటింగ్ అయితే వేయించుకోవచ్చు. ఇక్కడ చాలా నీట్గా ఉంటుంది అనమాట ఫ్రెండ్స్. అదే ఇప్పుడు వినాయక చవితి వస్తుంది, మొహరం వస్తుంది, క్యాటరింగ్లకు కానీ, స్కూళ్ళకి కానీ, ఫంక్షన్లు కానీ, ఏ దానికి కానీ మీ టీ షర్ట్ పైన మీ బొమ్మ వేసుకొని మీరు తిరగాలనుకున్నా కూడా మీరు రాఖీ ఫ్యాషన్ అయితే విజిట్ చేయండి. పైన నంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. మీకు నచ్చిన టీ షర్ట్స్, కలర్ఫుల్ డ్రెస్సులతో మిల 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 మెరుచుకుంటూ ఊరంతా తిరగండి. ఓకే, అదే విధంగా మనం వీడియో చూసి ఈ షాప్కి వచ్చే వాళ్ళకి ఒక బంపర్ ఆఫర్ బుడుక్కొని బుడుక్కొని ఆ మనిషిని ఒప్పించుకొని తెచ్చిన ఫ్రెండ్స్. మనోళ్ళు ఒక కాంబోస్ ఉంటాయి కదా, రెండు కాంబోస్ అండ్ 2000 రూపాయలకు సంబంధించిన షాపింగ్ ఏదైనా చేయండి, మీకు ఒక చక్కటి టీ షర్ట్ అయితే ఇస్తారనమాట. లేకపోతే నాకు ఫోన్ కొట్టండి, నేనే వచ్చి దగ్గరుండి మీకు ఇప్పిస్తాను. ఫ్రెండ్స్, చూసారు కదా, ఏం బ్రో?
ఎస్, కంపల్సరీ ఇస్తాను.
2000 రూపాయలు షాపింగ్ చేసిన వాళ్ళకి ఒక మంచి టీ షర్ట్, మీకు నచ్చిన టీ షర్ట్స్ అయితే తీసుకోవచ్చు అనమాట ఫ్రీగా. ఫ్రెండ్స్, మరి ఆఫర్ అండ్ విజిట్ చేయండి. అండ్ తప్పకుండా ఈ షాప్లో మీరు బట్టలు కొనండి, కలర్ఫుల్గా తిరగండి. మరొక వీడియోతో మరీ కలుద్దాం.
Thank you so much.